హోమ్ మేడ్ అనమాట గైస్, మన ఇంటికాడ తిన్నట్టే సేమ్ ఈ అక్క వాళ్ళు అయితే పెడుతున్నారు ఇక్కడ. సో ఒకసారి చూడొచ్చు, లొకేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, న్యాచురల్ గా చూసుకోవచ్చు. చట్నీ, వంకాయ కర్రీ, అలాగే పప్పు కర్రీ.
వాయిస్ బేస్ వాయిస్ గట్టిగానే వస్తుంది.
ఆనపకాయ మసాలా. ఆనపకాయ మసాలా బాగుంటుంది, కొంచెం టేస్ట్ చూడండి.
ఓకే, చూసారా గైస్, ఇష్టంగా తినండి, టేస్ట్ చూడండి. అని ఎంత మన ప్రేమతో అమ్మ పెడుతుంది, వద్దొద్దన్నా కానీ టేస్ట్ చూడండి. మురుకులు మళ్ళీ ఫ్రీ. ఎంత తిన్ ఎంత తింటే అంతనా? ఆనియన్ నిమ్మకాయ కూడా ఫ్రీనా?
నేనే.
ఓకే, మేము వస్తాం.
ఆనియన్ నిమ్మకాయ కూడా ఫ్రీ అని అడుగుతున్నాడు చూడు.
అదే.
ఆ ప్లేట్ ఎంత?
ఏం భలే. భోజనం పెట్టినప్పుడు ఆనియన్ free.
వెజ్ అయితే seventy, chicken curry hundred, chicken fry one twenty, liver hundred, బోటి one thirty, fish hundred.
ఆ okay, one thirty. Okay okay. So friends, మీరు ఎవరు చూస్తున్నా.
బోటి ఫిష్ కూడా ఉందా?